లైన్ ఒకళ్ళ వెనకాల ఒకరు, ఒకళ్ళ వెనకాల ఒకరు, అలాగా అట్లా నించోండి.
వందే మాతరం పాడాలి కదా.
నేను పెడతాను కదా. అవును మేడం.
సెల్యూట్.
Order, salute, order, salute, order.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నామండి. అయితే ఈ గణతంత్ర గణతంత్ర దినోత్సవం గురించి అప్పటి ఆ, మరి ఎంతో గొప్ప ఆ, మహానాయకులు వారి త్యాగశీలుల గురించి మనం మాట్లాడుకుంటే, మన భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మన దేశం యావత్ ప్రపంచానికి ప్రజాస్వామ్య విలువలను అందించడంలో అగ్ర రాజ్యాంగ రాజ్యంగా నిలిచింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవం జరుపుకునేందుకు ఈరోజు మనందరం ఎంతో గర్వకారణంగా భావించాలి. రిపబ్లిక్ డే సందర్భంగా మన భారతదేశం రాజ్యాంగ విలువలను, ప్రజాస్వామిక విలువలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తెలుసుకోవడం అనేది తప్పనిసరి. ఈ ప్రజాస్వామ్య విలువలను కాపాడుకోవడం ద్వారా యావత్ ప్రపంచానికి మన దేశం ఒక చుక్కలా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
ఎందుకు వెళ్తున్నా బాబు? కానీ ఆ వాటికి వెళ్ళవచ్చు కదా అడ్డుగాను.
దాదాపు రెండు వందల సంవత్సరాలకు పైగా బ్రిటిష్ పాలన బ్రిటిష్ పరిపాలన క్రింద మగ్గినటువంటి భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన సర్వ స్వతంత్ర దేశంగా అవతరించింది. స్వాతంత్ర్య పోరాటంలో వేలాది మంది భారతీయులు అసువులు బాసారు, తమ ప్రాణాలను త్యాగం చేశారు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్ వంటి స్వాతంత్ర్య సమరయోధుల నేతృత్వంలో జరిగిన స్వతంత్ర పోరాటంలో మన భారతదేశం స్వాతంత్ర్యం పొందింది.
ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగిన దేశాల్లో ఒకటైన భారతదేశం ప్రజాస్వామ్య దేశంగాను, లౌకిక రాజ్యంగాను, గణతంత్ర రాజ్యంగాను అవతరించడానికి ప్రధానంగా మన భారతదేశం రూపొందించుకున్న భారత రాజ్యాంగం ఈ దేశాన్ని ఎలా పరిపాలించాలో, ప్రపంచంలో భారతదేశం ఒక అత్యున్నత రాజా ప్రజాస్వామ్య విలువలు కలిగిన
Bharat Bhagya Vidhata, Punjab Sindhu Gujarat Maratha Vindhya Utkal Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Utkal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
గట్ కందే సస్ గట్ బాజు సస్ గట్ ఇస్రం.
అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. మన మన ఇంత ముందులాగా స్కూల్ ఫంక్షన్లో వాటిలో వీటిలో చెప్పినట్టు రిపబ్లిక్ డే యొక్క విశేషం, రిపబ్లిక్ డే యొక్క స్పెషాలిటీ మీ అందరికీ తెలుసు. మీరు అందరూ నాలాగా ప్రిపేర్ అయ్యి వచ్చిన వాళ్ళే కాబట్టి ఇప్పటికీ ఇంకా రిపబ్లిక్ డేకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి డిఫరెన్స్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ తెలుసా? చాలామందికి తెలియదు. ఈ రెండు విషయాల్లో కన్ఫ్యూజ్. మనకి జీవితంలో ఏం తెలిసినా తెలియకపోయినా ఈ రెండు ఖచ్చితంగా తెలియాలి, తెలుసుకోండి. ఓకే, వన్స్ అగైన్ అందరికీ wish happy Republic Day. Thank you. Wish సావధాన్.
సావధాన్.
Thank you.
Good సావధాన్. గుడ్.
ఇటు చూసి చెప్పు, నా వైపు చూసి చెప్తే నీ కమాండ్ వాళ్ళు పాటిస్తారు. నువ్వు వాళ్ళ వైపు చూసి చెప్పకూడదు. నువ్వు నా వైపు చూసి చెప్తే
నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అలాగే ఈ రోజుని మా పోలీస్ స్టేషన్లోను, అలాగే సర్కిల్ ఆఫీస్లోను, జేఎస్పీ గారి ఆఫీస్లోను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని ఘనంగా నిర్వహించుకుని గతంలో ఈ రోజు కోసం పాటుపడిన నాయకుల్ని అందరినీ కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాము. Thank you.